భారతదేశం అంతా పరిస్థితి వేరు, తెలంగాణ రాష్ట్ర పరిస్థితి వేరు. ఎక్కడో పశ్చిమ బెంగాల్లో పుట్టిన నక్సల్బరీ ఉద్యమం తెలంగాణలోనే ఎందుకు అభివృద్ధి అయిందనే విషయం కూడా, ఇక్కడనే ఎందుకు నిలదొక్కున్నది, ఇక్కడ నుంచే మళ్ళీ దేశవ్యాప్తంగా ఎందుకు విస్తరించిందనే విషయం అందరికీ తెలిసిందే. భారతదేశం మొత్తం కూడా బ్రిటిష్ రాజ్యంలో ఎంతో కొంత విద్యతోని అభివృద్ధి చెందితే, ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ రాష్ట్రము బ్రిటిష్ పాలనకు నోచుకోక నిజాం పాలనలో, నిజాం పాలన అంటే మనందరికీ తెలిసిందే, దొరలు దేశముఖుల అణిచివేతతోని ఇక్కడ విపరీతమైన అణిచివేతతోని మనందరము నష్టపోయిన పరిస్థితి. అందువల్లనే ఇక్కడ నక్సల్బరీ ఉద్యమము, పీపుల్స్ వార్ ఉద్యమం, మావోయిస్ట్ ఉద్యమం పెద్ద ఎత్తున, అంటే జరుగుబాటు లేకనే తిరుగుబాటు, అణిచివేత నుండే పోరాటాలు పుట్టుకొస్తాయనే ఒక వాస్తవం ఇక్కడ తెలంగాణలో జరిగిన ఉద్యమాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది.